ముఖ్యమంత్రి సహాయ నిధి పేదలకు వరం లాంటిదని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతో మందికి లబ్ధి కలుగుతుందని అన్నారు. వివిధ అనారోగ్య సమస్యలతో పలు ప్రైవేటు ఆసుపత్రులలో చికిత్స పొందిన నలభై ఒక్క మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన పదమూడు లక్షల ముప్పై ఆరు వేల విలువగల చెక్కులను తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి శుక్రవారం నల్లగొండలోని తన క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నిరుపేదలకు లబ్ధి చేకూరుతుందని చెప్పారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా లక్షలాది మంది పేదలకు సహాయం అందుతుందని చెప్పారు. నిరుపేద ప్రజలకు సహాయాన్ని అందించడం సంతోషంగా ఉందన్నారు.